నమస్తే, welcome to B R K. నేను మిరిషి. లైఫ్ లైఫ్ అంటే చాలామంది ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సుఖ సంతోషాలు, కష్ట సుఖాలు ఇవన్నీ ఉంటాయి. ఈ ఒడిదుడుకులను తట్టుకోలేక కొంతమంది ఈ మధ్య కాలంలో సూసైడ్లు చేసుకుంటున్నారు, అలాగే మర్డర్లు చేసుకుంటున్నారు, ఎన్నో విధాలుగా కూడా అరాచకాలు చేస్తున్నారు. అసలు ఈ అరాచకాలు చేయడానికి గల రీజన్స్ ఏంటి? వాళ్ళ మైండ్ సెట్ ఎందుకు అంత తొందరగా మారిపోతుంది? టీనేజ్ పిల్లల కానుంచి ఓల్డ్ ఏజ్ వరకు కూడా లైఫ్ని ఎవరు సరిగ్గా బ్యాలెన్స్ చేయట్లేదు. వీటన్నిటి గురించి లైఫ్ అంటే ఏంటి, అసలు లైఫ్లో ఏమేమి ఒడిదుడుకులు ఉంటాయి, లైఫ్ని ఒక రోల్గా ఎలా మార్చుకోవాలనే దాని మీద కంప్లీట్గా వివరించడానికి మనతో పాటు ఉన్నారు లైఫ్ కోచ్ మనోజ నామాల గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఇంకో సమస్య తీసుకున్నట్టయితే రీసెంట్గా రవి అనే ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్న సందర్భంలో అమ్మాయిని ఇది ఒక ఇష్యూ అనేది నడుస్తుంది.
చెప్పు. హ్మ్.
దాని గురించి క్లుప్తంగా వివరిస్తారు.
రిషి, ఈ మధ్యకాలంలో ఆహ్, రవి అనే అతను ఒక ఆమెను మ్యారేజ్ చేసుకున్నాడు. ఆమె పేరు ఎందుకులే, ఎందుకంటే ప్రస్తుతంలో ఆమె బతికి ఉంది.
ఎస్.
అంటే లైవ్ కాబట్టి మనం మాట్లాడకూడదు. ఆమె లక్కీగా ఆ యొక్క అతను చంపే చంపడానికి ట్రై చేసినప్పుడు బతికి బయటపడి ఇప్పుడు హాస్పిటల్ ఉంది. అయితే నేనేమంటానంటే, ఈ రవి అనేటువంటి వ్యక్తి ఆమెతో మ్యారేజ్ చేసుకున్నాడు. వాళ్ళకి నలుగురు పిల్లలు.
నలుగురు పిల్లలు.
నలుగురు పిల్లలు. నలుగురు పిల్లలు పుట్టారు అంటే వాళ్ళ మధ్య ఒక అండర్‌స్టాండింగు, ఒక ప్రేమ, ఒక బాండింగు, ఆహ్, లే అన్నీ అన్ని లైఫ్ మొత్తం ఇద్దరు కలిసి కలిసి స మంచిగా ఉన్నారు.
ఎన్నో ఉంటాయి.
మంచి రిలేషన్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలు లేక ఎంతోమంది బాధపడుతున్నారు.
నలుగురు పిల్లలు అంటే వాళ్ళ మధ్య బాండింగ్, వాళ్ళు ఎన్ని ఇయర్స్ లైఫ్ టైమ్ని మెయింటైన్ చేసి ఉంటారు మేడం?
ఒక పదిహేను ఏళ్ళు అయినట్టుంది పెళ్ళయ్యి.
ఎస్.
ఆహ్, పిల్లలు స్కూల్‌కో, కాలేజ్‌కో వెళ్తున్నారని కూడా తెలుస్తోంది. సో, ఏదేమైనప్పటికీ నలుగురు పిల్లలు పుట్టారు. బానే ఉన్నారు. ఈమె సడెన్‌గా ఏం చేసిందంటే, ఇతను నన్ను హింస పెడుతున్నాడని చెప్పి పుట్టింటికెళ్ళిపోయింది. ఎనిమిది నెలలు పుట్టింట్లో ఉండిపోయింది. మరి ఎనిమిది నెలలు పుట్టిన పుట్టింట్లో ఉన్నప్పుడు భార్య, ఈ రవి అనే వ్యక్తి ఎందుకు ఒక పంచాయతీ పెట్టలేకపోయాడు భార్య గురించి? ఇప్పుడు భార్య, భర్త. భార్య తరపు ఎవరో ఒకళ్ళు ఉంటారుగా, అసలు లేకుండా ఉండరు.
అవును.
తల్లి, తండ్రి, అన్నదమ్ములు, మేనమామలు, ఎవరికీ బంధువు లేకుండా ఎవరు ఉండరు.
Whatever it is, ఎవరో ఒకరు.
సో, ఈమెను పెళ్లి చేసుకొని వచ్చేసిన తర్వాత భార్యను తీసుకొని వచ్చినాక ఈవిడ మళ్ళా తల్లిదండ్రుల దగ్గరికి పోయి ఎనిమిది నెలలు ఉండగలిగింది అంటే, అక్కడ ఎవరో బలమైనటువంటి సపోర్ట్ ఈమెకి ఇచ్చారని అర్థమవుతుంది.
చిచ్చారు. అవును.
అంతే కదా!
అవును మేడం.
ఇవాళ రేపు పుట్టింట్లో నెల ఉండడమే ఎక్కువ. పెళ్ళై భర్తతో సంసారం చేసుకునేవాళ్ళు పండగలకి, పబ్బాలకి మాత్రమే పోతారు. అలా కాకుండా ఎనిమిది నెలలు పుట్టింట్లో ఉంది. ఈయన అప్పుడు ఏం చేయాలి? పోయి, ఇదిగో అమ్మ నీ కూతురు మరి వచ్చింది మీ దగ్గరికి, ఇన్ని రోజులు ఉంది, మరి ఏంటి కథ, ఈమె సంగతి ఏంటి, ఈమె మరి నన్ను వదిలేసి వచ్చేసింది పిల్లల్ని తీసుకొని, నా పరిస్థితి ఏంటి, మీరేమనుకుంటున్నారని అడగ అడగలేదు రవి. అడగకుండా ఏం చేశాడు, ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. ఏం తక్కువైనోడు ఇంకా ఇంకో పెళ్లి చేసుకు చేసుకునేసరికి ఈమె అంతకుముందు పరిచయస్తుడైనటువంటి ఒక అతనితో ఈ శంకర్ని ఇష్టపడుతుంది అన్న విషయాన్ని రవి నోటీస్ చేశాడు. నోటీస్ చేసినప్పుడు పుట్టింటికి వెళ్ళి, ఆమె పుట్టింటికి వెళ్ళింది కదా, ఇదిగో అమ్మా నీ కూతురు వ్యవహారం ఇలా ఉంది, పలానా అతనితో మాట్లాడుతుంది, పలానా అతనితో రిలేషన్షిప్. ఆ రవి, ఆ శంకర్ ఎవరో కాదు, రవికి బెస్ట్ ఫ్రెండ్, మంచి స్నేహితుడు వాళ్ళకి.
బెస్ట్ ఫ్రెండ్,
సో అతన్ని మరి ఎలా పట్టిందో, మరి ఇద్దరిది తప్పు ఉంటుంది. ఈమె ప్రపోజ్ చేసిందో మరి అతను ప్రపోజ్ చేశాడో, ఇక్కడ ప్రపోజ్ అనే మాట వాడకూడదు, ఎందుకంటే అది పెళ్లిగాని పిల్లలు చెప్పాల్సిన మాట.
ప్రపోజ్ చేసినా తెలియదు.
కానీ నాకు ఇంకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. సో ప్రపోజ్ చేసింది, మొత్తానికి అతన్ని రిలేషన్షిప్లోకి లాగింది, మెల్లిగా పుట్టింటికి జారుకుంది. ఏమనుకుంది, నేను పోతే దరిద్రం వదిలిద్ది వీడిది, వీడు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాడు, ఉండలేడు నేను లేకపోతే, ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాడు అనుకుంది. దానిలో భాగంగానే ఇతను ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. చేసుకొని మరి ఇతను పెళ్లి చేసుకోకుండా ఉండుంటే మనం అప్రిషియేట్ చేయొచ్చు రవిని, ఎందుకంటే భార్య కోసం నిలబడ్డాడు, భార్య చేసిన తప్పును గుర్తించి పది పది మందిలో పెట్టాడు.
ఇష్టపడ్డాడు,
సో శబాష్, మనం రవిని అప్రిషియేట్ చేసేవాళ్ళము, శంకర్ని మందలిచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇతను భార్య ఉండగానే వేరే పెళ్లి చేసుకున్నాడు. అదే అదనుగా చూసుకొని రవితో ఈమె ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఇంట్లో ఉన్న సందర్భంగా ఇతను వచ్చి అదే ఊర్లో, అదే ప్లేస్లో, అదే గ్రామంలో ఆమె ఇంటికి దగ్గరగా ఒక నలుగురిని పెట్టుకొని ఒక రూమ్ తీసుకొని ఈమెను అబ్జర్వేషన్లో పెట్టి రైట్ టైంలో ఇద్దరు ఇంట్లో ఉన్న సమయంలో వచ్చి వాళ్ళిద్దరి మీద కత్తులతో దాడి చేశాడు. దాడి చేసిన ఆ భాగం దానిలో భాగంగా రవి పారిపోయాడు. బట్ ఈ అమ్మాయి మాత్రం దొరికిపోయింది. సో బాగా దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉంది. ఇప్పుడు ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నా భర్త నన్ను హింసించాడు, నా భర్త నన్ను బాధ పెట్టాడు. నువ్వు ఇష్ట భర్త బాధ పెడితే హింసిస్తే చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. ఇంతమందిని వదిలేసి నువ్వు బెస్ట్ ఫ్రెండ్, ఒక family ఫ్రెండ్ నువ్వు ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేసి భర్తకి నువ్వు అవకాశం ఇచ్చి పుట్టింటికి వెళ్ళిపోయి నువ్వు భర్తకి వేరే అమ్మాయిని చేసుకునేటువంటి ఆపర్చునిటీ నువ్వు క్రియేట్ చేసి
ఒకటో ఒక నెల రెండు నెలలు కాదు కదా,
ఎనిమిది నెలలు ఒక మాస్టర్ ప్లాన్ తో నువ్వు పుట్టింటికి వెళ్ళి వాడు తప్పు చేసేలా, వాడంటే ఇక్కడ నా ఉద్దేశం రవి, రవి తప్పు చేసేలా నువ్వు చేసి ఈరోజు మళ్ళా నువ్వు రవితో, అతను ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో అప్పటి నుంచి మళ్ళీ రవితో పబ్లిక్గా నువ్వు నలుగురు పిల్లలు పెట్టుకొని సిగ్గు శరం లేకుండా ఇంట్లో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంటే ఏ మగాడు ఊరుకుంటాడు? ఇక్కడ రవి కూడా తప్పే. భార్య ఎనిమిది నెలలు పుట్టింటికి వెళ్ళిపోయి ఉన్నాళ్లే అని మనం అనుకోవడానికి లేదు, ఇంకొక దాన్ని పెళ్లి చేసుకున్నాడు.
లేదు.
అక్కడ మరి ఎవరిని చేసుకున్నాడో మనకు తెలియదు. ఈ మధ్య రిషి ఈ యొక్క అక్రమ సంబంధాలు ఎక్కువైపోయినాయి. ఒళ్ళు కొవ్వెక్కి చేస్తున్నారా, లేకపోతే ఏమైనా మైండ్ ఏమైనా దెబ్బతినిందా, లేకపోతే కరోనా తర్వాత ఏమైనా దో మైండ్ దొబ్బిందా, లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే విచక్షణ జ్ఞానం లేకుండా. ఇంకొకటి కూడా ఉంది రిషి, సెల్ ఫోన్స్.
సెల్ ఫోన్స్లో వచ్చేటువంటి కొన్ని కొత్త కొత్త యాప్స్, ఆ యాప్స్ పేర్లు నేను చెప్పకూడదు, ఓపెన్ చేసి ఓపెన్గా ఆ ఫిలిమ్స్, ఆ చెడు చెడు వీడియోలు, తర్వాత వెబ్ సిరీస్లో కనిపించేటువంటి అన్నీ చూసి, వెబ్ సిరీస్ అని ఎక్స్క్లూజివ్గా అనగాని అలాంటివి ఎన్నో చూసి ప్రభావితమయ్యి ఇలా ఒకసారి ఇంకొకరితో ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుంది, ఈ భర్త కాకుండా ఇంకొకరితో పోదాము అనేటువంటి ఆలోచనలు.
యెస్. ఆ!
ఎందుకంటే ఏ సీరియల్ పట్టుకున్నా కూడా ఒక్కొక్క అమ్మాయికి ఇద్దరు మొగుళ్ళు, ఒక్కొక్క అబ్బాయికి ఇద్దరు భార్యలు, తర్వాత అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తే వాడెళ్ళి ఇంకో పిల్ల ప్రేమిస్తాడు.
మగుళ్ళు. ఆ! హ్మ్.
Triangle love స్టోరీలు, triangle love స్టోరీలు.
Triangle love story. ఆ!
ఆమె కాదని చెప్పి ఈమె పోయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవటము, తర్వాత ఒకడు ఉండగానే ఒకరు తెలియకుండా ఒకళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకోవడం, ఒక అమ్మాయి ఇద్దరిని పెళ్లి చేసుకుంటుంది, ఒకరిని చేసుకుంటుంది, ఆయన తెలియకుండా ఇంకొక ఆయన కూడా చేసుకుంటుంది.
పెళ్ళిళ్ళు చేసుకో హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా థ్రిల్గా ఎలా ఉంటుంది చేసుకుంటే, లైఫ్లో చేస్తే ఏమవుతుంది, ఒకటే ఒక జీవితము, ఉంటామో పోతామో తెలీదు. పైగా ఈ కరోనా వచ్చినాక అందరికీ ఏంటంటే మరణాలు చూస్తున్నారు ఈ మధ్యకాలంలో, పుట్టుక్కుమంటే చనిపోతున్నారు.
అవును. హ్మ్.
వంట చేస్తా ఒక ఆవిడ చచ్చిపోయింది.
హ్మ్.
జస్ట్ బాగున్న మనిషి ఈ మధ్యకాలంలో ఒక అరవై ఏడు సంవత్సరాలు ఆవిడకి. చూస్తే ఎట్లా ఉంటుందంటే మీరు నమ్మరండి, మంచిగా ఒక ఒక బంగినపల్లి మామిడి పండు లాగా ఉంటుంది మనిషి, అందంగా ఒక చక్కగా సినీ సినీలో పెద్ద అరవై ఏడేళ్ళోళ్ళు హీరోయిన్స్ ఎలా ఉంటారు అలా ఉంటుంది ఆవిడ.
యెస్. యెస్. హ్మ్.
జస్ట్ బాగానే మాట్లాడుతుంది, ఫోన్ కూడా నాతో కూడా మాట్లాడింది. ఒక వారం క్రితం ఆవిడ జస్ట్ చెమటలు పడతాయని చెప్పి జస్ట్ అలా పడిపోయి చనిపోయింది.
హ్మ్.
మంచి వెల్ ఆఫ్ family చనిపోయింది.
స్పాట్ డెడ్. ఆ!
అసలు నమ్మబుద్ధి కావట్లే నాకు.
హ్మ్.
ఎందుకంటే ఈ మరణాలన్నీ చూస్తే ఎవరు ఎప్పుడు ఎలా చనిపోతున్నారో చూస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
ఎవరు మనం చెప్పుకుంటున్న ఈ సమాజంలో ఉన్నవాళ్ళు చనిపోతున్నారు.
హ్మ్.
ఆ చనిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ బతుకున్న వాళ్ళకి మెంటల్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఒరే మొన్న ఒకడు క్రికెట్ ఆడుతున్నాడు, పాతికేళ్ళు ఉప్పల్ స్టేడియంలో పడి చనిపోయాడు, ఆడుతా ఆడుతా చచ్చిపోయాడు.
యెస్. ఆ! హ్మ్.
ఒక అమ్మాయి డ్యాన్స్ ఆడుతా చచ్చిపోయింది. ఒక అమ్మాయి ఏమో జస్ట్ ఒక అబ్బాయి కూడా అదేదో గేమ్ ఆడుతా వాడు చనిపోయాడు. ఒక అమ్మాయి టెన్త్ క్లాస్ అమ్మాయి ఎగ్జామ్స్ రాస్తా కూడా ఆ టేబుల్ మీద బల్ల మీద పడిపోయి చనిపోయింది, తల వాల్చేసింది.
అలాగే జస్ట్ అలాగే బాలు మనం హ్మ్.
ఇంకా నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ కూడా లేదు, డాక్టర్ దగ్గరికి పోయేది లేదు, ఏమి లేదు. ఇలా ఈ విధంగా మనుషులు చనిపోతున్నారు కదా. ఈ బతికున్నప్పుడే ఏదో ఒకటి ఎంజాయ్ చేద్దాము లైఫ్ని, అనుభవించి రాజా టైప్లో చేద్దాము.
చేయాలి. చేయాలి.
ఈడు ఏముంది, వీడు ఉంటాడా పోతాడా, ఉంటే ఉంటాడు, నలుగురు బిడ్డలుగా అన్నాను, ఇంకేం చేయాలి నేను, వీడు ఇంట్లో ఉండి చావడు, ఎవరో ఒకళ్ళని కాస్త టైం పాస్ చేసుకుందాం అనేటువంటి ఒక దురాలోచనలతో అందుబాటులో ఉన్న ఒకడిని, అంటే వాళ్ళ ఫ్రెండ్ని ఇది ఆఫర్ చేసి ప్రపోజ్ చేసి ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యి ఉంటుంది నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడండి నేను గమనిస్తున్నాను కదా, మగవాడు ఎప్పుడు ధైర్యం చేసి ఈ మధ్యకాలం ముందుకు రావటం లేదు.
హ్మ్.
ఈ రాస్కెల్సే అందరినీ అన్నట్లు, మళ్ళీ ఇక్కడ అండర్లైన్ అండి, తిట్టుకోవద్దు దయచేసి ప్రేక్షకులు, ఇలా చేసేవాళ్ళని అంటున్నా.
ఆడవాళ్ళే వస్తున్నారు. యెస్. హ్మ్.
ఈ ఆడ రాస్కెల్స్ ఉన్నాయి కదా, ఇవే ప్రొవోక్ చేసి మగవాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ ఏంది లేంటే అమాయకమైన ఫేసులు పెట్టి కేసులు పెట్టి.
హుహు.
మొన్న చూడండి ఒక కేసులో ఒక అబ్బాయిని ఏడు సంవత్సరాల ప్రేమాయణం నడిపింది ఆ ప్రియా అనే అమ్మాయి.
అవును. ఆ!
ఏడు సంవత్సరాల లవ్ స్టోరీ అంటే సందర్భం వచ్చింది కాబట్టి నేను ఆ కేసు తీసుకొస్తున్నా.
ప్రియా అనే అమ్మాయి. ఏడు సంవత్సరాల ప్రేమ.
ఏడు సంవత్సరాల ప్రేమాయణం నడిపి వాడితో సహజీవనం చేసి వాడికి చెప్పే నాకు ఒక నలుగురు కావాలి, ఒక్కడితో ఎట్లా నేను ఎంజాయ్ చేస్తానని చెప్పి వాడిని అడిగి సిగరెట్లు తాగి, వాడు వద్దు, నేను నిన్ను నిజంగా రియల్గా నిన్ను ప్రేమిస్తున్నాను, నాకు నువ్వే ప్రపంచం, నువ్వు తప్ప నాకు వేరేది లేదు, నేను నిన్ను నీతిగా పెళ్లి చేసుకుంటానని చెప్పినా కూడా వినకుండా ఆమె ఇష్టం వచ్చిన జీవితం జీవిస్తుంటే వీడు చూసి తట్టుకోలేక సూసైడ్ సూసైడ్ చేసుకున్నాడు మిస్టర్ చక్రపాణి.
హ్మ్.
సో మొన్న ఈ మధ్య చనిపోయాడు.
యెస్. హ్మ్.
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటున్నానంటే చాలా కేసులు కూడా అమ్మాయిలు ఇది చేస్తున్నారు, అబ్బాయిలు చనిపోతున్నారు.
చనిపోతున్నారు. హ్మ్.
ఎందుకంటే బలహీనం అయిపోతున్నారు మగపిల్లలు.
ఇన్‌ఫాక్ట్ ఒకప్పుడు ఒకప్పుడు ఏంటంటే మేడం, ఆహ్, అమ్మాయిలు చనిపోయేవాళ్ళు. ఏదైనా చిన్న మాటన్నా, ఏదన్నా చిన్న చ- అంటే ఆహ్, అబ్బాయిలు కొట్టడం గాని, ఇవి గాని చిన్న చిన్న దాంట్లోకి చనిపోయారు. కానీ ఈ ఈ కాలంలో చూసుకున్నట్టయితే అమ్మాయిలు అబ్బాయిలను ప్రెషర్ పెట్టి చంపేస్తున్నారు. వాళ్ళ మానసిక ఒత్తిడి వల్ల అబ్బాయిలు చనిపోతున్నారు.
అమ్మాయిలు హత్యలు చేయక్కర్లే, మానసికంగా హింసిస్తే వాడు ఆటోమేటిక్గా వాడే ఉరేసుకుని చచ్చిపోతాడు.
ఆ! హ్మ్.
చూసే వాళ్ళకి వాడు ఉరేసుకున్నారంటాడు. కానీ
అయినా చట్టాలు కూడా అమ్మాయిలకే ఎందుకు సపోర్ట్ చేస్తున్నాయి మేడం మరి?
లేదు లేదు ఋషి, నువ్వు అక్కడ తప్పు, నువ్వు అక్కడ అంటే మీన్ నువ్వు అక్కడ మిస్టేక్ అది.
ఆ! లేదు. ఆ! యెస్.
ఇప్పుడు అబ్బాయిలకు అనుకూలంగా కూడా చట్టాలు ఉన్నాయి.
హ్మ్.
Note this point.
Yes.
అబ్బాయిల్ని కూడా అమ్మాయిలు హింస పెట్టినా బాధ పెట్టినా కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అమ్మాయి కాస్త సున్నితమైనటువంటి, అంటే అమ్మాయి అనగానే సున్నితం, బిడ్డల్ని కంటది, బాధ్యతలు తీసుకుంటుంది.
హ్మ్.
ఆడపిల్ల విషయం, ఆడపిల్లలు తీసుకునేటువంటి బాధ్యతలు కానీ ఇవన్నిట్లో మనం అప్రిషియేట్ చేయాల్సిందే, కాదని నేను అనలేను.
హ్మ్.
నేనే అప్రిషియేట్ చేశాను, మొన్న ఒక వీడియో కూడా చేశాం ఉమెన్స్ డేకి, మదర్స్ డేకి.
హ్మ్. హ్మ్.
సో అది నేను ఒప్పుకుంటా. అదంతా బేస్ చేసుకొని మగ పోలీసు వాళ్ళు కూడా అంత తొందరగా యాక్షన్ తీసుకోవట్లేదు. దాంతో వీళ్ళకి ఆ ఏముందిలే ఆడపిల్లదే రాజ్యం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. కానీ చట్టాలు మాత్రం మగవాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే కొంచెం ఓపిక ఓపిక పడితే కోర్టులో కేసులు అవన్నీ కూడా అబ్బాయికి అనుకూలంగా కూడా వస్తాయి. మీరు లేదు అని అనుకోవద్దు, ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఈ అబ్బాయికి అంత ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంది చక్రపాణి అనే కుర్రోడికి. అలాగే మనం ఎక్కడికి వెళ్ళాం, రవి సబ్జెక్ట్కి వెళ్ళాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి అంటది నన్ను చాలా ఇబ్బందులు పెట్టాడు, నన్ను చాలా అనుమానించాడు, నన్ను బాధలు పెట్టాడు అంటుంది.
అనుమానించడం.
అప్పుడు అందుకని నువ్వు వేరే వాడిని అనుమానించాడని చెప్పి వేరే వాడిని నువ్వు పట్టేసుకుంటావా అంటే భర్త ఉండగానే, భర్త లేడనుకోండి అది మనం ఆ సబ్జెక్టు మనం మాట్లాడుకోక్కర్లేదు.
అవును. హ్మ్.
భర్త ఉండగానే నువ్వు ఈ విధంగా చేస్తున్నావు అంటే నీకు ఎంత పొగరుంది, అయినా సరే నువ్వు బెడ్ మీద అంత దెబ్బ తగిలించుకొని కూడా నువ్వు భర్త గురించి మాట్లాడుతున్నావు అంటే అసలు నిన్ను ఏ రకంగా అనుకోవాలి?
హ్మ్.
నువ్వు ఆడపిల్లవా లేకపోతే ఆడపులివా, లేకపోతే ఏమన్నా ఈ కరోనా తర్వాత అందరికి మైండ్ ఏమన్నా దెబ్బతినిందా అని నాకు అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా ఆడవాళ్ళ మీద ఎక్కువ ప్రభావాన్ని వ్యాక్సిన్ ఉంది కదా, దాని ఎఫెక్ట్ ఏమైనా పడిందేమో, ఆ బ్రెయిన్ ఏమన్నా అంటే చిప్ ఏమన్నా మారిందేమో అని డౌట్ వస్తుంది.
<chuckles> అవును మేడం. హ్మ్. డిచ్చును.
లేకపోతే ఈ నాలుగైదేళ్లలోనే బాగా ఎక్కువైపోయింది.
అవును మేడం. హ్మ్.
అంతకుముందు ఒబ్బిడిగా ఆహ్, హింస పెట్టినటువంటి అబ్బాయి, బాధితురాలు అమ్మాయి అని వచ్చేది.
అవును మేడం.
ఇప్పుడు బాధితురాలు అబ్బాయి అయిపోయాడు. బాధ పెట్టిన వాళ్ళు అమ్మాయిలు అయిపోయారు.
అమ్మాయి అయిపోయారు.
కొంతమంది మాత్రమే.
యెస్. హ్మ్.
మంచి అమ్మాయిలున్నారు. మంచి ఆడవాళ్ళున్నారు.
పద్ధతిగా సంసారం సంసారం చేసుకున్నాను.
పద్ధతిగా సంసారం చేసుకొని వాళ్ళ కాళ్ళ కాళ్ళు కడిగి దాన్ని నిజంగా వాళ్ళ కాళ్ళకి మనం నమస్కారం పెట్టాల్సిందే.
హ్మ్.
వాళ్ళని మెచ్చుకోవాల్సిందే.
Yes madam. హ్మ్.
ఎందుకంటే అన్ని పాత్రలు ఒక స్త్రీ పోషించగలుగుతుంది.
హ్మ్.
కానీ ఈ ఎదవ పనులు చేసే వాళ్ళందరూ కూడా మధ్య మధ్యలో మనకు ఉప్మాలో జీడిపప్పులా కనపడుతూనే ఉన్నారు. ఉప్మాలో జీడిపప్పులు కాదు, ఇప్పుడు ఆవాలైపోయారు.
హ్మ్.
అంటే ఉప్మా అంతా ఆవాలు కనిపిస్తాయి కదా! ఆవాలేస్తే ఉప్మా అంతా పాకుతాయి కదా!
అవునవును. అవును మేడం.
జీడిపప్పులు అక్కడక్కడ ఉంటాయి.
అక్కడక్కడ ఉంటాయి. హ్మ్.
ఇప్పుడు మంచి వాళ్ళు ఆడపిల్లలు ఆ ప- ఆ ఉప్మాలో జీడిపప్పులా కనపడుతున్నారు.
హ్మ్.
చాలా ఘోరంగా తయారయ్యారు రిషి. ఆహ్, I feel very bad about this Ravi's incident.
Yes. Yes.
So, ఆమె ఆమెకు ఆమె కూడా తక్కువేం కాదు. ఆమెకి శిక్ష పడాల్సిందే.
హ్మ్. అతనికి శిక్ష పడాల్సింది.
ఆహ్, ఆహ్, వచ్చి ఇంత దాడి చేసినటువంటి, ఒక ఆడదాని మీద దాడి చేసినటువంటి భాగంగా ఆహ్, రవికి కూడా శిక్ష పడాల్సిందే.
హ్మ్.
శంకర్ కూడా శిక్ష పడాలి.
శిక్ష పడాలి.
చట్టాలు అవన్నీ చూసుకుంటాయి.
హ్మ్.
శిక్ష పడడం అంటే వాళ్ళకి తగినట్టు వాళ్ళు చేసిన తప్పుల ప్రకారం వాళ్ళకి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను.
Okay madam. Thank you so much madam. Valuable information ఇచ్చారు.
Thank you Rishi.
Thank you.
Thank you.
చూసారు గదా! మీరు కూడా ఇలాంటి శిక్షలను ఖచ్చితంగా అమలు చేస్తది. మగవారికి గూడా తగిన సపోర్ట్‌గా ఉంటారు పోలీసులు. చట్టాలు గూడా ఉన్నాయని జెప్పేసి కూడా మేడం గారు అంటున్నారు. సో, మీకు గూడా ఇలాంటిదేమన్నా అనిపిస్తే మేడం గారు అందుబాటులో ఉంటారు. మేడం గారిని సంప్రదించొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ BRK.